రూపాయి ఖర్చు లేకుండా మార్కెటింగా? అదెలా అనుకుంటున్నారా? చెప్తాను. మనందరికీ తెలుసు మార్కెటింగ్ అనేది very important for any business. కానీ చాలామంది మార్కెటింగ్ అంటే వెరీ ఎక్స్పెన్సివ్ అనుకుంటారు. Not necessarily, compulsory ఏం కాదు. మనం రూపాయి ఖర్చు లేకుండా కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు. దానికి నేను ఈరోజు మీకు ఎయిట్ టిప్స్ చెప్తాను. మార్కెటింగ్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ రోజుల్లో బిజినెసెస్ కాదు, celebrities, politicians, political parties, everyone is using marketing. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మార్కెటింగ్ ఎలా చేయాలో చూద్దాం. Let's get into the video. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు నాది చిన్న రిక్వెస్ట్. నేను వేరియస్ బిజినెస్ టాపిక్స్ మీద వీడియోస్ చేస్తున్నాను. మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, సో that మీకు నేను వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి నోటిఫికేషన్ వస్తుంది. ఇంకో విషయం, నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్, ఇంట్లో చాలామంది హౌస్ వైఫ్స్ వాళ్ళకి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కావాలనుకుంటారు, కానీ వాళ్ళు మనీ ఎలా ఎర్న్ చేయాలో వాళ్ళకి తెలియదు. సో అలాంటి వాళ్ళకి నా వీడియోస్ హెల్ప్ అవుతాయని అనుకుంటున్నాను. అదే కాకుండా కాలేజ్ పాస్ అవుట్ అయ్యి జాబ్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి, ఎవరికైతే జాబ్స్ దొరకట్లేదో అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియోస్ యూజ్ అవుతాయి. వాళ్ళనే కాదు, మనకు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ రాగానే జాబ్ చేయాలని చాలామందికి ఇంట్రెస్ట్ పోతుంది. ఎందుకంటే ఆ ఏజ్ వచ్చాక పెద్దగా గ్రోత్ ఉండదు జాబ్లో. మనం ఏం చేస్తున్నామో తెలియదు, ఎందుకు చేస్తున్నామో తెలియదు. అలాంటప్పుడు ఏదైనా ఒక బిజినెస్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. ఇలాంటి వాళ్ళ కోసం ఈ వీడియోస్ చేస్తున్నాను. ఇలాంటి వాళ్ళు మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా ఉండొచ్చు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కనుక షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ అవుతుంది. Now let's get into the main topic. రూపాయి ఖర్చు లేకుండా మార్కెటింగ్ ఎలా చేయాలి? First, WhatsApp. మనందరం వాట్సాప్ని పర్సనల్ యూజ్ కోసం వాడతాం, కానీ దాన్ని బిజినెస్ ప్రమోషన్ కూడా యూజ్ చేయొచ్చు. ఓన్లీ థింగ్ is, మీరు వాట్సాప్ బిజినెస్ అనే యాప్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేసుకొని వాట్సాప్లో వేరియస్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. ఆ గ్రూప్స్లో మీ ప్రోడక్ట్ గురించి కానీ సర్వీసెస్ గురించి కానీ పోస్ట్ చేసి లీడ్స్ జనరేట్ చేసుకోవచ్చు. Nowadays most of the business happens on WhatsApp అండి. సీరియస్లీ, వాట్సాప్ బిజినెస్ అనేది వెరీ ఇంపార్టెంట్ నవ్వేడేస్. ఇదే కాకుండా మీరు వాట్సాప్లో మీ ప్రోడక్ట్ కేటలాగ్, సర్వీస్ కేటలాగ్స్ పెట్టుకోవచ్చు. ఎవరైనా కస్టమర్ మీకు మెసేజ్ చేసినప్పుడు వాళ్ళకి ఆటో రిప్లై ఇవ్వచ్చు. ఇంకా మీరు మీ ప్రోడక్ట్ని, సర్వీసెస్ గురించి వాట్సాప్ స్టేటస్లో కానీ అప్డేట్స్లో కానీ పెట్టుకొని ప్రమోట్ చేసుకోవచ్చు. Next is Google My Business. Suppose మీరు ఒక పికిల్ బిజినెస్ చేస్తున్నారనుకోండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీరు పికిల్ బిజినెస్ చేస్తున్నారని తెలియాలంటే గూగుల్ my బిజినెస్లో మీ బిజినెస్ రిజిస్టర్ చేసుకోండి. దానివల్ల మీ చుట్టుపక్కల వాళ్ళు బెస్ట్ పికిల్స్ నియర్ మీ అని సెర్చ్ చేసినప్పుడు మీ పికిల్ బిజినెస్ వాళ్ళకి పాప్ అవుతుంది. దీని ద్వారా మీకు మంచి లీడ్స్ జనరేట్ అవుతాయి. కొంతమంది కస్టమర్స్ మీ దగ్గరికి వచ్చి కూడా ప్రోడక్ట్ పర్చేస్ చేస్తారు. Next is Instagram. Yes, you heard it right. Instagram కూడా బిజినెస్కి యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ ప్రోడక్ట్ రిలేటెడ్ కానీ మీ సర్వీసెస్ రిలేటెడ్ కానీ వీడియోస్ క్రియేట్ చేసుకోవచ్చు.
ఓన్లీ థింగ్ is ఈ వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా, ఎంటర్టైనింగ్గా ఉండాలి. యావరేజ్గా రోజుకి రెండు పోస్టులు చేస్తే సరిపోతుంది. మీ కంటెంట్కి మంచి రీచ్ రావాలంటే ట్రెండింగ్లో ఉన్న మ్యూజిక్ కానీ ట్రెండింగ్లో ఉన్న హ్యాష్ ట్యాగ్స్ యూజ్ చేయండి. It will help a lot. Next is Facebook. ఫేస్బుక్లో బిజినెస్ గ్రూప్స్ చాలా ఉంటాయి. ఆ బిజినెస్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ ప్రోడక్ట్ని కానీ సర్వీస్ కానీ ప్రమోట్ చేసుకోవచ్చు. అదే కాకుండా ఆ గ్రూప్లో ఎవరైనా పోస్ట్ చేసినప్పుడు మీరు కామెంట్స్ చేస్తూ ఉండండి, మీ ఒపీనియన్ చెప్తూ ఉండండి, యాక్టివ్గా ఉండండి. This will generate lot of leads for you. Next is YouTube channel. యూట్యూబ్లో కూడా మీరు మీ బిజినెస్ని ప్రమోట్ చేసుకోవచ్చు. మీరు మీ ప్రోడక్ట్ రిలేటెడ్ కానీ మీ సర్వీస్ రిలేటెడ్ కానీ కంటెంట్ క్రియేట్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయొచ్చు. Next is customer referral program. మీకు కొంతమంది ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ ఉండొచ్చు. వాళ్ళతో మీ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయమని చెప్పండి. ప్రమోట్ చేయటం వల్ల వాళ్ళకి డిస్కౌంట్స్ ఇవ్వండి, మంచి మంచి ఆఫర్స్ ఇవ్వండి. వాళ్ళ రిఫరెన్స్కి చాలా వాల్యూ ఉంటుంది. సో దీని ద్వారా కూడా మంచి లీడ్స్ జనరేట్ చేసుకోవచ్చు. ఇదే కాకుండా మీ ఎగ్జిస్టింగ్ కస్టమర్స్ని గూగుల్ my బిజినెస్లో రివ్యూ ఇవ్వమని చెప్పండి, రేటింగ్స్ ఇవ్వమని చెప్పండి, వాళ్ళని మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని ఫాలో కమ్మని చెప్పండి. These are small small tips which are going to help you a lot అండి. Next is word of mouth. చాలామంది బిజినెస్ చేసేప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని ఇగ్నోర్ చేస్తారు. Never ignore your family and friends. మీరు మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి మీ ప్రోడక్ట్ గురించి, సర్వీస్ గురించి చెప్పండి. వాళ్ళని వాళ్ళ ఫ్రెండ్స్కి, వాళ్ళ కొలీగ్స్కి చెప్పమని చెప్పండి. దీని ద్వారా మీకు మంచి లీడ్స్ జనరేట్ అవుతాయి. మీరు కనుక ప్రోడక్ట్ బిజినెస్ అయితే give some samples to your family and friends. Next is free listing websites. ఆన్లైన్లో చాలా బిజినెస్ లిస్టింగ్ వెబ్సైట్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ జస్ట్ డయల్ కావచ్చు, సులేఖ కావచ్చు, ఇండియా మార్ట్ కావచ్చు, ఓఎల్ఎక్స్ కావచ్చు. ఇలాంటి వెబ్సైట్లో మీ బిజినెస్ని లిస్టింగ్ చేయండి. ఈ వెబ్సైట్స్లో మీరు ఫ్రీ లిస్టింగ్ చేయటం వల్ల వాళ్ళకున్న సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ మీ బిజినెస్కి చాలా హెల్ప్ అవుతుంది. మీకు మంచి లీడ్స్ జనరేట్ అవుతాయి. సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటే ఏంటనుకుంటున్నారా? దీని మీద నేను మీకు సపరేట్ వీడియో చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం రూపాయి ఖర్చు లేకుండా మార్కెటింగ్ ఎలా చేయాలో తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ టెన్ కస్టమర్స్ ఎలా సంపాదించాలో నేర్పిస్తాను. మీకు కనుక నేను ఏదైనా స్పెసిఫిక్ టాపిక్ మీద వీడియో చేయాలి అనిపిస్తే మీరు ఆ టాపిక్స్ని కామెంట్ చేయండి. నేను ఆ టాపిక్ మీద వీడియో చేయడానికి ట్రై చేస్తాను. And once again, please subscribe to my channel Scale Station. Don't forget to press the bell icon. Scale your thought process with Scale Station. Keep watching and keep growing.